నెంబర్ వన్ పెట్టు.
వేరే రైతు కూడా చెప్పగలుగుతారా? నమ్మకం వచ్చిందా ఈ విత్తనం పైన?
నమ్మకం నమ్మకమే అండి. ఇంత మాత్రం కాపు కాపు కాసిన చెప్పకుంటే
ఓకే.
ఇది లాస్ట్ వరకు కూడా ఒకటే సైజ్ ఉంది, చివరి వరకు కూడా కాపు చిక్క దగ్గర కాపు.
ఉమ్. దగ్గర
ఉమ్, కొంతమంది పేపర్ వేస్తే ఎడంగా వస్తుంది అంటారు, కానీ ఇదంతా ఎడంగా ఏం కాయలేదు, దగ్గర కాపు ఉంది.
ఓకే.
క్వాలిటీ బాగుంది, కలర్ బాగుంది, ట్రిప్స్ కూడా తట్టుకుంది నల్లికి దానికి, క్వాలిటీ బాగుంది.
కలర్ బాగుంది. ఉమ్, బాగుంది.
మార్కెట్ లో కూడా జెండా పాట పడు.
ఇప్పుడు మీ మీ అంచనా ప్రకారం తెంపిన కాయ ఎంత కావచ్చు?
పది క్వింటాలు అయిపోయింది.
పాతిక క్వింటాలు.
ఎనిమిది అమ్మినా ఒకసారి ఆరు అమ్మినా పద్నాలుగు క్వింటాలు అమ్మినా. అవి కాకుండా ఇప్పుడు పాతిక ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడున్న కాయలు మాత్రం సైజు ఉన్నాయి, కలర్ ఉన్నాయి, తాళ అనేది లేదు.
ఓకే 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 ఇప్పుడు ఓకే.
కాపు మాత్రం గట్టిగా కాస్తుందండి.
నమస్తే అండి రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు శ్రీధర్. నేను తైయో సీడ్ కంపెనీలో టీఎంసీఎంగా పనిచేస్తా ఉన్నా. ఖమ్మం, వరంగల్ జిల్లాలో చూస్తూ ఉంటా. ప్రస్తుతానికి మనం చింతల బయ్యారం అనే విలేజ్, పినపాక మండల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నాం. మనం చూస్తున్న ఈ field Taiyo seed T S five four one అనే రకానికి సంబంధించిన ఫీల్డ్ అండి. అక్కడ మన వెనకాల ఉన్న రైతు శివ గారు ఈ చేలు సాగు చేయడం జరిగింది.
శివ గారు.
మనతో పాటు మన డిస్ట్రిబ్యూటర్ చందన సీడ్స్ ఏడుల బయ్యారం చంద్రశేఖరరావు గారు కూడా ఉన్నారు. అతని మాటల్లో తెలుసుకుందాం మన తైయో సీడ్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉందో. అలాగే ఇందాక మన రైతు కూడా అతని అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. చెప్పండి అండి. నమస్తే అండి.
నమస్తే అండి, చందన సీడ్స్ ఏడుల బైరవ, నా పేరు చంద్రశేఖర్.
చెప్పండి. ఓకే
ఇక ఈ రైతు మన దగ్గరే ఫైవ్ ఇయర్స్ నుంచి మన దగ్గర సీడ్ తీసుకుంటాడు.
ఓకే.
ఫస్ట్ సీడ్ ఇచ్చినప్పుడు ఫైవ్ ఫోర్ అనేసరికి కొద్దిగా డౌట్ గా తీసుకున్నాడు.
ఏ ఎందుకు?
ఎందుకంటే ఎట్లుంటదో ఏందో మరి, లాస్ట్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి రైతాంగం అంతా దెబ్బతిని అంతా ఉన్నారు కాబట్టి కొత్త సీడ్ అనేసరికి నేను కొత్తగా డిస్ట్రిబ్యూట్ తీసుకుని ఇట్లా అయ్యి బాగుంటది, ఫీల్డ్ అన్ని బాగున్నాయి, నేను చూపించా, మీ నా మీద నమ్మకంతో తీసుకొని వేసాడు.
కొత్త కొత్త కదండి.
మంచి సాటిస్ఫాక్షన్ అయింది. ఇంకా రెండు కోతలు కట్టి మూడు కోతలు కటింగ్ చేశాడు.
ఈ ఫీల్డ్ మూడు కోతలు కటింగ్ అయింది అలా.
ఆ, ఆ, మూడు కటింగ్లు అయ్యాయి, ఇంకా కాపు ఉంది, ఇంకా మంచి హీలింగ్ వచ్చింది, సంతోషంగా ఉన్నాడు అన్నమాట రైతు. మనం ఇచ్చిన హ్యాపీ అనమాట ఇక. ఉమ్.
ఇప్పుడు అంటే మీరు మామూలుగా చాలా రకాల కంపెనీల సీడ్ అమ్ముతా ఉంటారు కదా, మీరు కూడా ఇలాగ మా ఫీల్డ్ లో తిరుగుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఆ.
వేరే విత్తనానికి మన తైయో సీడ్ ఫైవ్ ఫోర్ వన్ కి ఉన్న వ్యత్యాసం ఏందో ఒకసారి.
ఇది లాస్ట్ వరకు కూడా ఒకటే సైజ్ ఉంది, చివరి వరకు కూడా కాపు చిక్క దగ్గర కాపు. ఉమ్, కొంతమంది పేపర్ వేస్తే ఎడంగా వస్తుంది అంటారు, కానీ ఇదంతా ఎడంగా ఏం కాయలేదు, దగ్గర కాపు ఉంది, క్వాలిటీ బాగుంది, కలర్ బాగుంది, ట్రిప్స్ కూడా తట్టుకుంది నల్లికి దానికి, కొద్దిగా కలర్ బాగుంది, క్వాలిటీ బాగుంది.
కలర్ బాగుంది, క్వాలిటీ బాగుంది.
మార్కెట్ లో కూడా జెండా పాట పడు.
ఇంత ముందుకు కాయ కోసారన్నారు కదా శివ గారు, ఇప్పుడు కాయ ఎక్కడ ఉందండి? కళ్ళం
అలా చెచ్చకాడ ఉందండి.
అక్కడ చెట్ల కాడ ఉందా? ఇప్పుడు మీ మీ అంచనా ప్రకారం తెంపిన కాయ ఎంత కావచ్చు?
పది క్వింటాలు అయిపోయింది.
పాతిక క్వింటాలు. మొత్తం ఈ విస్తీర్ణం ఎంత ఇప్పుడు మనం ఉన్న మూడు ఎకరాలలో?
ఇది మూడు ఎకరాలండి. అంతకుముందు ఉమ్, ఒకసారి ఎనిమిది అమ్మినా, ఒకసారి ఆరు అమ్మినా, పద్నాలుగు క్వింటాలు అమ్మినా. అవి కాకుండా ఇప్పుడు పాతిక ఉన్నాయి.
ఆ, పద్నాలుగు క్వింటాలు అమ్మిల్లు. అప్పుడు అంటే ఆ రేటు ఏం పడిందండి అప్పుడు మీరు అమ్మినప్పుడు?
అప్పుడంటే నేను అందరికంటే ముందే వేస్తానండి.
అంటే అప్పుడు
ఆ.
వాన దెబ్బకి ఏమైందంటే కింది స్టెప్ మొత్తం తాలుగా అయిపోయింది.
ఉమ్.
తాలుగా అయినా ఆ ఆ అంత మాత్రం క్వింటాలు వచ్చినాయి.
ఉహు.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడున్న కాయలు మాత్రం సైజు ఉన్నాయి, కలర్ ఉన్నాయి, తాలు అనేది లేదు.
ఓకే ఓకే ఓకే
కాపు మాత్రం గట్టిగా కాస్తుందండి.
ఓకే. ఇప్పుడు ఈ విత్తనం పెట్టుకోవడం మీకు నచ్చిందా అండి?
ఉమ్, మంచి మంచిదే అండి, నెంబర్ వన్ పెట్టు.
అంటే వేరే రైతుకు కూడా చెప్పగలుగుతారా?
ఉమ్, నమ్మకం నమ్మకమే అండి.
నమ్మకం వచ్చిందా ఈ విత్తనం పైన?
ఇంత మాత్రం కాపు కాపు కాసిన కదా చెప్పుకుంటే.
ఓకే ఓకే అండి. మీకు నచ్చిందా అండి విత్తనం?
ఆ, నచ్చింది బ్రహ్మాండం. ఆ, ఆ, మంచిగా
నమ్మకమేనా విత్తనం పైన? నెక్స్ట్ ఇయర్ మీరు ఒక ర- కొత్త రైతుకు ప్రమోట్ చేయడానికి నమ్మకం వచ్చిందా?
ఆ, ఆ,
ఓకే ఓకే. ఇదే అండి మన తైయో సీడ్ యొక్క టిఎస్ మన ఫైవ్ ఫోర్ వన్ అనే విత్తనం యొక్క పర్ఫార్మెన్స్. ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం అనే కాదు, మనం ఈ రోజు ఏటునాగరం, రాజుపేట, ఆ, నిన్న మన చెర్ల వెంకటపూర్ ఏరియాలో కూడా చూసాము.
ఆ, ఆ.
సేమ్ అక్కడ కూడా ఇదే పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది.